అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నలకు ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే శుభవార్తనైతే తీసుకొచ్చారండి. ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం మనకు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి తొలి విడత డబ్బుల విడుదలకైతే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఇక ఈ తొలి విడత కింద రైతుల ఖాతాల్లోకి తొమ్మిది వేల రూపాయలు అయితే జమ కాబోతున్నాయి. ఇప్పటికే రైతులందరికీ కూడా దాదాపు ఈ యొక్క పథకానికి సంబంధించి ఐదు వందల కోట్ల రూపాయలనైతే బడ్జెట్లో కేటాయించడం జరిగింది. ఇక ఈ బడ్జెట్లో కేటాయించినటువంటి నిధుల ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఈ తేదీ నుంచి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి తొలి విడత తొమ్మిది వేల రూపాయలు విడుదల చేస్తున్నట్లు సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రకటించారు. ఆ వివరాలన్నీ కూడా ఇప్పుడే మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ప్రతి రైతుకు కూడా తొలి విడతగా తొమ్మిది వేల రూపాయలను విడుదల చేస్తామన్నారు. ఈ తొలి విడతకు సంబంధించి బడ్జెట్లో నిధులు కేటాయించడం జరిగింది. ఈ యొక్క ఆగస్టు నెలలోనే రైతుల ఖాతాల్లోకి ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా తొమ్మిది వేల రూపాయలను తొలి విడతగా అందిస్తామని సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే తెలియజేశారు. ఇంకా ఎవరైనా సరే కొత్త వాళ్ళు అంటే కొత్త వాళ్ళు ఎవరైనా సరే దరఖాస్తు చేసుకోవాలనుకుంటే తప్పకుండా మీ యొక్క రైతు సేవా కేంద్రానికి వెళ్ళి మీరు దరఖాస్తు చేసుకోండి. మీకు అందరికీ కూడా ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల డబ్బులు అయితే అందడం జరుగుతుంది. అంతేకాకుండా ప్రతి రైతు కూడా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది కూడా చేసుకోవాలి. ఇలా చేసుకున్న రైతులకు మాత్రమే ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ తొలి విడత తొమ్మిది వేల రూపాయలు విడుదల చేస్తామని సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే తెలియజేశారు. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి.